ఈరోజు శ్రీ శ్రీ కురుమూర్తి స్వామి పేదల ఇలవేల్పు శ్రీ శ్రీ కురుమూర్తి స్వామి దర్శనానికై నాతో పాటు ఇక్కడికి పెద్దలు అచ్చంపేట ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ గారు, అదేవిధంగా nagarkurnool ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడే కురుమూర్తి స్వామి గారిని దర్శించుకొని ముందుకు రావడం జరిగింది.
కిందికెట్ అన్న నరేందర్ అన్న కిందికెట్.
స్వామివారిని కోరింది ఒకటే, మొన్నటి వరకు ఏదైతే అరాచక పాలన, అక్రమ పాలన ఉండేనో ప్రజలందరూ కూడా అక్రమ పాలన ఇంటికి పంపించేసి మాకు అవకాశం కల్పించారు. ఖచ్చితంగా మేము మా నాయకులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఏవైతే మేము ప్రజలకు హామీలు ఇచ్చినామో 6 గ్యారంటీ పథకాలు, ఆ 6 గ్యారంటీ పథకాలలో ఆల్రెడీ 2 గ్యారంటీ పథకాల్లో వచ్చిన 2 రోజుల్లోనే, అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లోనే అమల్లోకి తీసుకురావడం జరిగింది. మిగతా పథకాలను కూడా ప్రజలకు అందిస్తామని చెప్పేసి ఆల్రెడీ మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మేము కూడా చెప్పినాము. రాబోయే రోజుల్లో ఆ పథకాలు కూడా అందిస్తాం. ప్రజలకు ఆమోదయోగ్యమైన పాలన, ప్రజల కష్టాలను తెలుసుకొని వాళ్ళకు అవసరమైన పాలన అందించాలన్న లక్ష్యంతోనే ఈరోజు మా ముఖ్యమంత్రి గారు మేమంతా కూడా పనిచేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా telangana ఏ ఆకాంక్షల కోసం అయితే ఏర్పడదో ఆ ఆకాంక్షలు గత ప్రభుత్వంలో నెరవేరలేదు. మేము మా అధినాయకురాలు telangana తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారి ఆశీస్సులతో ఖచ్చితంగా telangana ఆకాంక్షలు నెరవేరుస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా భగవంతుని కోరుతా ఉన్నది ఒకటే, telangana ప్రజలు, ముఖ్యంగా మన ఉమ్మడి జిల్లా మహబూబ్నగర్ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి భగవంతుని కోరడం జరిగింది.